నా పేరు వంగా గిరిజా కుమారి. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మహిళా అధ్యక్షురాలిని. ఈ రోజున జనసేన పార్టీ నుంచి వీర మహిళలు కానీ, జనసేనలో ఉన్న కార్యకర్తలు కానీ మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీ గారు అయినటువంటి బొమ్మ ఇజ్రాయెల్ గారి మీద అనేక రకాలైన విష ప్రయోగాలు, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఎమ్మెల్సీగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గౌరవంతో ఆయన ఎమ్మెల్సీ చేశారు. అలాగే మా పార్టీకి మా పార్టీలో ఉన్న నాయకులు విమర్శించే ముందు మీరేంటో మీరు నిరూపించుకోండి. మీరు ఎలా మీరు ఎలాగా ప్రజల్లో ఉండాలి, ఎలా మీరు గెలుపొందాలి, మీరు ఎలా మీ పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, ఇవి ఆలోచించుకోండి. ఇంతసేపు వైసీపీనే టార్గెట్ చేసి వైసీపీలో ఉన్న మహిళల్ని కానీ, వైసీపీలో ఉన్న నాయకులను కానీ, అలాగే వైసీపీలో ఉన్న ఎమ్మెల్సీలను కానీ, ఈరోజు చూస్తే రమేష్ యాదవ్ గారిని, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారిని, అలాగే ఉప్పలపాటి హారిక గారిని, అలాగే అనేక మంది ఇలాగ వైసీపీలో ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తూ దాడులు చేస్తూ ఇవన్నీ చేయటం మీకు సరైనది కాదు. మీరు ఒక చదువుకున్న వ్యక్తులుగా ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో చదువుకున్నారు మీరు, మీరు ఆలోచన చేసుకోండి ఎంతవరకు కరెక్టు అనేది. ఇంతసేపు లేనిపోని అపోహ లేనిపోనివన్నీ రుద్దుతూ మా పార్టీ మీద బురద, మా నాయకుల మీద బురద జల్లడానికి ప్రయత్నం చేయకండి. మీరేంటో మీరు నిరూపించుకుని అప్పుడు మా పార్టీ మీద చెప్పండి. అలాగే మా పార్టీ నాయకులను కానీ, మా పార్టీలో ఉన్న మహిళలను కానీ మీరు విమర్శిస్తూ ఉంటే మా పార్టీలో ఉన్న మహిళా నాయకులు ఎవ్వరూ కూడా ఊరుకోమని వైసీపీ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాము.